ఎయిర్ హోస్టెస్, పైలట్ కావాలి అన్నదే మీ కల? అయితే Aero Falcons Aviation Academy admissions కోసం డిస్ప్లేలో కనిపిస్తున్న నంబర్స్కి కాంటాక్ట్ చేయండి.
హాయ్, హలో, నమస్తే. నేను మీ Monika. Cyber crime expert Ghost Vijay గారు ఈరోజు మనతో ఉన్నారు. నమస్తే విజయ్ గారు.
నమస్తే అండి.
మీరు చెప్తుంటే అమ్మాయిలు లేకపోతే ఇది అన్నప్పుడు ఇంట్లో ఉంటున్నారు, ఉమెన్ ఖాళీగా ఉంటారు, టీనేజర్స్ అప్పుడే బయట స్టడీస్ అయిపోయిన తర్వాత రీసెంట్గా బయటకు వచ్చిన స్టూడెంట్స్ ఉంటారు. రీసెంట్గా అంటే వాళ్ళు రీసెంట్గా కాదండి, జనరల్గా ఆ ఏజ్లో బయటకు వచ్చి ఏ హైదరాబాద్లోనో లేకపోతే బెంగళూరులోనో జనరల్గా సెటిల్ అవుతారు కదా. అంటే మిగిలిపోయింది వాళ్ళే అండి.
హుహు. అంటే మీరు అడిగే క్వెషన్ నాకు అర్థమైపోయింది.
ఒక
నేను నవ్వానులెండి.
విధ్వంసం అనేది అక్కడ మొదలవుతుందని.
హ్మ్.
అసలు వీళ్ళే కదా ఖాళీగా ఉండి Dating apps వాడు ఇప్పుడు హాస్టల్లో ఎక్కడ ఉంటారు. దరిద్రం మర్చిపోయాను, మిమ్మల్ని అడగడమే మర్చిపోయాను ఈ పాయింట్.
నేను అదే నేను మీరు అదే అడుగుతారని ఏదో అమీర్పేట దగ్గర స్టార్ట్ చేస్తారని.
అమీర్పేట దగ్గర ఇంతకుముందు గర్ల్స్ హాస్టల్ సపరేట్గా, బాయ్స్ హాస్టల్ సపరేట్గా చూసాను.
ఆ!
రీసెంట్గా నేను చూసింది ఏంటి అంటే కో లివింగ్ హాస్టల్స్.
హ్మ్.
నేను ఏమనుకున్నా అంటే ఏమో వాళ్ళందరూ రూమ్స్ తీసుకుని హాస్టల్ సపరేట్గా వాళ్ళకి ఫెసిలిటీస్ ఇస్తారేమో అనుకున్నా. కాదంట, అమ్మాయి అబ్బాయి కలిసి ఉండడానికి లా కూడా యాక్సెప్ట్ చేసిందని వాళ్ళు నాతో వేరే వాళ్ళు చెప్పిన విషయం.
యెస్. యెస్. ఒక మేజర్ అయిన అమ్మాయి, ఒక మేజర్ అయిన అబ్బాయి కలిసి ఉండటంలో తప్పు లేదు అనేది రూలింగ్ ఇచ్చింది సుప్రీం కోర్ట్. ఓకే. అది చెప్తున్నా, సీ, ఇక్కడ law is good when it is used lawfully. Okay. అది ఎట్లా చచ్చినా ఈ యొక్క సిస్టమ్ అనేది ఫస్ట్ North Indians నుంచే స్టార్ట్ దరిద్రం. ఇది ఫస్ట్ వెస్టర్న్ కల్చర్ అండి.
ఓ,
ఈ వెస్టర్న్ కల్చర్ ఫస్ట్ అడాప్ట్ చేసుకుంది North Indians. నార్త్ నుంచి వచ్చిన వీళ్ళు ఆడవాళ్ళు. వీళ్ళు తర్వాత బెంగళూరు ఎంటర్ అయ్యారు.
నార్త్ ఇండియాలో స్టార్ట్ అయిందంటారా మీరు?
ఫస్ట్ వాళ్ళేనండి ఈ యొక్క కల్చర్ని తీసుకుంది. వాళ్ళు అప్పటికే అడ్వాన్స్డ్.
నో.
ఓకే. మనోళ్ళంతా ట్రెడిషనల్ బేసిక్గా. ఇట్లాంటి లివింగ్ రిలేషన్షిప్ ఏంటి, మందుకి సిగరెట్కి చాలా దూరంగా ఉండేవాళ్ళు బేసిక్గా చెప్పాలంటే. ఓకేనా?
ఎక్కువ మంది భయపడైనా దూరంగా ఉండేవాళ్ళు, తెలియకుండా.
చాలా మంది even they used to be that it is a sin, అది చాలా పెద్ద తప్పు, పాపం లాంటిది అన్న ఫీలింగ్లో ఉండేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేదండి. మొగుడు భార్య, మొగుడు పిల్లలు ఇద్దరు కలిసే తాగుతున్నారు, ప్రాబ్లం ఏం లేదు. చాలా ఫ్యామిలీస్లో అండి, మీకు తెలియదు అనుకుంటా, చాలా ఫ్యామిలీస్
తాగుతారు అది.
ఆయనే తీసుకొస్తున్నాడు. ఒక్కోసారి ఆయన వెళ్ళకపోతే వైఫ్ వెళ్ళి వైన్ షాప్కి వెళ్ళి తీసుకొని వస్తుంది. పెద్ద ఫ్యామిలీస్లో జరుగుతున్నాయి ఇవి. ఓకేనా? ఇవి ఈ కల్చర్ వచ్చింది. ఈ కల్చర్ ఫస్ట్ స్టార్టింగ్ ఎక్కడ, ఈ North Indians ఫస్ట్ బెంగళూరు తయారయ్యారు వీళ్ళంతా, ఈ దరిద్రులంతా North Indians బెంగళూరు వైపు వెళ్ళారు.
North Indians నుంచి స్టార్ట్ అయ్యి బెంగళూరు వైపు
అక్కడ వాళ్ళకి అర్థమైపోయింది.
వెళ్ళి అంటే వాళ్ళ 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 బిహేవియర్ అడాప్ట్ చేసుకున్న పాయింట్స్ ఏంటనేది ఒకసారి.
రోడ్డు మీద నుంచి సిగరెట్లు తాగడం, చిన్న చిన్న షాట్లు వేసుకొని దగ్గర నుంచి స్టార్ట్ చేసి, తర్వాత ఒకప్పుడు బ్యాచిలర్స్కి ఇల్లు ఇవ్వబడను లేదంటే ఫ్యామిలీకి ఇవ్వబడను అని రెండు బోర్డులే ఉండేవి. తర్వాత లివింగ్ టుగెదర్ కూడా మేము ఇల్లు ఇస్తాము అని చెప్పేసి బోర్డులు పెట్టడం స్టార్ట్ చేశారు. ఇది ఎప్పుడు 15 సంవత్సరాలు, 20 సంవత్సరాల కింద, 15 సంవత్సరాల కిందట.
బెంగళూరు. ఓ,
అప్పటి నుంచి స్పెషల్గా ఈ బోర్డు కూడా పెట్టేవాళ్ళు. ఎట్లా మా ఇంట్లో కుక్కలు ఉన్నాయి జాగ్రత్త లాగా ఇదో బోర్డు కూడా పెట్టేవాళ్ళు.
ఆహా,
మా ఇంట్లోకి ఇది వేరు వేరు కోలివింగ్ పెళ్లి కాకపోయినా వచ్చి ఉండొచ్చు అనే బోర్డులు పెట్టడం స్టార్ట్ చేశారు.
కో లివింగ్ వాళ్ళకి కూడా
15 ఏళ్ల కిందటి సంగతి చెప్తున్నా.
బెంగళూరులో.
బెంగళూరులో రెంట్లు ఎక్కువ వస్తాయని. స్లోగా ఆ కల్చర్ అక్కడ ఉన్న మామూలుగా మనకంత సిగ్గులేదు కానివ్వండి, వాళ్ళకి సిగ్గు ఉంది. కర్ణాటక వాళ్ళు ఏంటంటే వాళ్ళ కల్చరు, వాళ్ళ లాంగ్వేజ్ అంటే బాగా ఇష్టం. వాళ్ళు కాపాడుకుంటారు వాళ్ళ ట్రెడిషన్స్ని. మనలా కాదండి, గాలి వదిలేసి తిరగరు. వాళ్ళకి ఒకానొక పాయింట్లో అర్థమైపోయింది. ఇక వీళ్ళు మొత్తం వీళ్ళు ఇప్పుడు మాట్లాడుతున్నారు కదా North Indians, మేమేం మా ఫ్యామిలీ పోతుంటే అక్కడ ఉన్న కన్నడ వాళ్ళు మా మీదకి రాళ్ళు ఇసిరారు,
ఎస్ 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 అవును మాట్లాడుతున్నారు.
ఆపి బండి అడ్డంగా ఆపి, అదంతా ఏంటనుకుంటున్నారు? కడుపులో మంట వాళ్ళకి, కడుపులో మంట, అది మీకు కనపడదు. అది కన్నడ వాళ్ళకి కడుపులో మంట. ఎందుకంటే వీళ్ళు ఇంతకు ముందు చేసిన ఘోరాలు ఉన్నాయి కదా, అవన్నీ గుర్తు వస్తుంటాయి. ఇప్పుడు వాళ్ళ పెళ్ళిళ్ళు కాకుండా తిరుగుతున్నారు కదా, ఇప్పుడు ఆడవాళ్ళు అక్కడ కే డ్రామా పట్టుకొని తిరుగుతున్నారు నాకు ఇట్టు ఉండాలని. కన్నడ వాళ్ళు నచ్చట్లేదు వాళ్ళకి, మైగ్రేట్ అయ్యి వేరే చోట్ల చేసుకుంటున్నారు.
అంటే వీళ్ళ స్టార్టింగ్ లో వీళ్ళు ఏదైతే కల్చర్ కల్చర్ అని తీసుకొచ్చి దీన్ని చూసి వేరే వాళ్ళు అట్రాక్ట్ అయ్యి వాళ్ళందరూ కూడా వాళ్ళ ఫ్యామిలీ లైఫ్ వదిలేసి ట్రెడిషన్ వదిలేసి వెళ్ళటం వల్ల కోపం అది అంటారు అసలు.
నేను డీప్ రూటెడ్ థింగ్ చెప్తున్నా.
ఓకే.
నేను బయట పై పై విషయాలు చెప్పట్లా, బాగా డీప్ రూటెడ్. ఎందుకు వాడికి నార్త్ ఇండియన్ నుంచి కోపం ఎందుకు వస్తుంది? అక్కడ మన హైదరాబాద్లోనూ ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లో చేసినంత ఎక్స్ప్లాయిటేషన్ బెంగళూరులో చేయలేదు North Indians. అక్కడ ఉన్న వ్యాపారాలు ఏమి వాళ్ళు ఏమి క్యాప్చర్ చేయలేదు. అయినా కూడా వాళ్ళు అంటే ఎందుకు కోపం అనుకుంటున్నారు? అక్కడ ఉన్న కల్చర్ని చెడగొట్టారు. నేను చెప్తున్నానండి, రాజస్థాన్ నుంచి, యూపీ నుంచి కానివ్వండి, హర్యానా నుంచి కానివ్వండి, పంజాబ్ నుంచి కానివ్వండి, ఆడపిల్లలు ఢిల్లీ వెళ్తారు ఫస్ట్ అటు జాబుల కోసం అని చెప్పి. ఓకే, ఎప్పుడైతే వాళ్ళు ఇల్లు దాటి అక్కడికి వెళ్ళారో, బేసిక్గా నార్త్ ఇండియన్ ఫ్యామిలీలన్నీ ట్రెడిషనల్ ఫ్యామిలీలు, తాట తీస్తారు North Indians.
North Indians జనరల్గా
వాళ్ళ కూతుర్లు ఇంట్లో రోటీలు చేయాలి, కూరలు చేయాలి అంటే అట్లా ఒత్తి పెట్టారు అక్కడ. చదువుకు అంత ప్రాధాన్యత ఇయ్యలేదు.
ఫ్యామిలీ చూసుకోవడం మీదే వాళ్ళ ఫోకస్.
మన వాళ్ళు ఇచ్చిన ప్రాధాన్యత ఇయ్యలే. ప్లస్ మన సైడ్ ఆడవాళ్ళకి ఎప్పటి నుంచో ఫ్రీడమ్ ఉంది, ఇప్పటి నుంచి కాదు, ఏనాటి నుంచో వెళ్ళి వచ్చిన పెద్ద పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ అక్కడ ఉన్న ఆడవాళ్ళు ఎప్పుడైతే ఈ ఢిల్లీ పోయారో, అక్కడ వెస్ట్రన్ కల్చర్ని అవన్నీ అలవాటు చేసుకున్నారో, ఏంటి అన్నట్టు ఆ సిగరెట్లు ముందు అవి తీసుకొచ్చి బెంగళూరు తగిలిచ్చారు. ఆ తర్వాత వాయా బెంగళూరు వాయా హైదరాబాద్ తగలడ్డారు. ఓకే, రీసెంట్గా అది ఇల్లు అంత 10 సంవత్సరాలకి ఎంత, ఒక 5-10 సంవత్సరాలు గ్యాప్తే ఇక్కడికే తగలబడ్డారు.
ఇది రీసెంట్ డేస్ నుంచా మీరు చెప్తుంది?
వచ్చిన తర్వాత ఆ కల్చర్ని ఇక్కడికి కూడా తీసుకొచ్చారు. ఓకే, ఇది co living relation, living relation. ఇప్పుడు ఆ దరిద్రం మన వాళ్ళకి కూడా అలవాటు అయిపోయింది, కలిసి ఉంటున్నారు. మీరు మ్యాక్సిమం మీరు ఏ హాస్టల్స్కి వెళ్ళి చూసినా కో లివింగ్ హాస్టల్స్కి ఎక్కువ నార్త్ ఇండియన్సే ఉంటుంది, మగవాళ్ళు ఆడవాళ్ళు కలిసి ఉంటారు.
ఓ.
ఇప్పుడు ఏంటంటే మన వాళ్ళు కూడా తయారయ్యారు. ఇప్పుడు మన వాళ్ళు ఇక్కడే కాకుండా అమెరికా, యూకేలో కూడా
అవును. వాళ్ళు ఇప్పుడే కాదు ఎప్పటినుంచో ఏంటి అంటే మేబీ కాస్ట్ ఆఫ్ లివింగ్ ఎక్కువ అనే పాయింట్లో కావచ్చు, అమ్మాయిలు అబ్బాయిలు కలిసే ఉంటారు. అంటే పేరెంట్స్ కూడా ఏంటంటే అక్కడ ఇంక ఆప్షన్ లేదు, డబ్బులు ఖర్చు పెట్టాలి, పిల్లలు ఎదగాలి అన్ని తెలిసే ఓకే అంటున్నారు.
తెలుసు. ఇప్పుడు మా ఫ్రెండ్స్ చాలామంది నాకు తెలుసు కదా, నాతో మాట్లాడుతుంటారు. బేసిక్గా వాళ్ళ తల్లిదండ్రులతో, ఇప్పుడు అబ్బాయి తల్లిదండ్రులు మాతో ఎలా చెప్తారో తెలుసా, ఏంటమ్మా ఇది తప్పు, ఇక్కడ ఇంత దూరం వచ్చిన తర్వాత ఇక్కడ ఇల్లు దొరకడమే కష్టము. కలిసి ఉంటాం, ఎవరి రూమ్ వాళ్ళకే అంటారు. అక్కడ జరిగే వ్యవహారాలన్నీ మాట్లాడరు కదా తల్లిదండ్రులతో, ఫ్రెండ్స్తోనే కదా మాట్లాడేది. చెప్తున్నా, ఈ దరిద్రం అంతా ఎందుకు జరుగుతుంది? తల్లిదండ్రులు కవరేజ్ లేక. Zero coverage, zero zero coverage. ఈ విధంగా అది వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఫ్రీడమ్ అనుకుంటే మనం ఏం చేయలేం.